చంచలమ్మ సింధూర చంటి వాళ్ళని ఇంట్లోనికి పిలిపించి తన చేతులతో స్వయంగా భోజనం వడ్డిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంటి సింధూర వాళ్ళు ఆ భోజనం తింటూ ఉంటారు. అది తింటూ ఉండగా అక్కడ ఉన్న సింధూర అయితే అబ్బా ఎంత బాగుందో మీ చేతి భోజనం, అమృతంలా ఉంది అత్తమ్మ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కేశవ సింధూరాను చంచలమ్మను అలా చూసి చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చంటి ఇక వెళ్దాం పదండి అని చెప్పేసి అయితే సింధూరాన్ని తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ మాత్రం ఆగండి అని చెప్పేసి అయితే అంటూ తన చేతికి ఒక చీరను అలాగే తాంబూలాన్ని ఇస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న సింధూర అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో చంటి సింధూర వాళ్ళు చంచలమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న చంచలమ్మ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కేశవ మాత్రం శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సింధూర అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ అయితే అక్షంతలు వేసి వాళ్ళని చాలా సంతోషంగా ఆశీర్వదిస్తూ ఉంటుంది. ఇంతలో చంటి మాత్రం పదండి ఇక టైం అయింది వెళ్దామని చెప్పేసి అయితే సింధూరాన్ని తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సింధూర మాత్రం వాళ్ళ అత్తమ్మని తలుచుకుంటూ వాళ్ళ అత్తమ్మకు దూరం అవుతున్నానని చాలా బాధపడుతూ మళ్ళీ వెనక్కి తిరుగుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న చంటి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న సింధూర అత్తమ్మ అని చెప్పేసి అయితే తన దగ్గరికి వచ్చి తనని చాలా గట్టిగా హగ్ చేసుకుంటూ తనని చూసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న చంటి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. వీళ్ళిద్దరిని విడతీశాను కానీ నాకు చాలా బాధగానే ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. If you like this video, please subscribe.